దేవుడు ఎంకడేస్తాం పంపించాడు చాలా సంతోషం సార్ ఇక్కడ మన లో వస్తారు సార్ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేయాలి అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నాము మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి మా మావిడి సార్ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్ ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయింది అంతకుముందు ఏమో హెచ్ఎల్ రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్పుకోండి ప్రస్తుతానికి అయితే కాబట్టి అద్దె కట్టుకో

నమస్తే అమ్మా ఏమ్మా బాగున్నారా నమస్కారం నమస్కారెంట్లో ఆయిలేనా వాటర్ బోసెల్ ఎంత టైం ఉంటుంది

మనోరాలు సార్ సార్ జీఎస్టీ బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నా సార్ మనకు జిఎస్టి మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో టెన్ ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సార్ దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నా థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాం బాక్స్ అన్నిటి మీద అదే టెన్ పర్సెంట్ ఉన్నదాన్నేమో ట్వల్వ్ ఉన్నదాన్నేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నా ఫైట్ చేశారా అమ్మాయి చేశారు ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా ఎక్కడమ్మా మీది ఓకే నువ్వేం చేస్తావమ్మా పని చేస్తున్నామ్మా ఇప్పుడు తగ్గినాయా రేట్లు అంటే అది సరే అమ్మ మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో కుటుంబానికి గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం ఇటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెడతారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే ఓకే నువ్వేం చేస్తావా హిందూ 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 పేపర్ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తారా రెండుగుంటలో పని పనిచేస్తావా నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా మనకి చేసామ్మా చేసాం చేసామ్మా

నమస్కారం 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 అమ్మా అంటే బాగున్నావా అమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏమేమి అమ్ముతున్నావు ఇంత మునుపు అన్నిటికీ ట్యాక్స్ ఉండగా ఇప్పుడు

ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వల్ రూపీస్ అమ్ముతున్నాం పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు సార్ ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వంటల్లో ఉన్నారు లేదా కలిసి కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం బొమ్మ ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు ఇంట్లో ఇంటర్మీడియట్ అయ్యింది

అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అన్నమాట ఇప్పుడు దివాళీ కదా మళ్ళీ నుంచి టోపీలు పిల్లలకి స్పటర్లు చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందండి ఎండాకాలానికి టోపి సీజన్ లో ఆ సీజన్ ఇప్పటివరకు ఏమే వాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు మళ్ళీ అయిపోయిన దీపావళి అయిపోయిన స్పటర్లు టోపీలు పిల్లలకి ఇంటర్వేర్ వస్తుంది అవునండి ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తా ఉంటా వస్తువుని అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాగిలు అమ్ముతున్నాము అలా అవన్నీ డేస్ వ్యాపారం అనమాట సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టమైతే ఏది మామూలు అంటే మళ్ళీ నేర్చుకోవాలి కదా లేదండి దానికి తగ్గట్టు అనమాట ప్రొక్యూర్మెంట్ కదా నువ్వు

కొంటున్నారు అందరూ కొంటున్నారు జిఎస్టి వల్ల అన్నీ తగ్గే ధరలు రెండే ముందు చాలా తగ్గించారు సార్ రెండే రెండు స్లాబులు పెట్టాము ప్రధానమంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ కడవన్నీ సున్నా పర్సెంట్ ఈ తిండి అవసరాలు సంబంధించినవి చాలా తగ్గించారు తగ్గించేశారు పాల మీద తీసేసారు అవును పాల మీద చేసేసారు ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అది చేశారు అవన్నీ చేసాం మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు కర్నూలుకు వచ్చారు చూసావా చూశానండి ప్రోగ్రామ్ చూసాను చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలు జీఎస్టి ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది అంటే ఇదివరకు వన్కి ఎనభ పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది కదా ఇప్పుడు అది కూడా తీసుారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జీఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం విష్ ఆల్ ది బెస్టా థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే అమ్మా బాయ్ నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా అన్ని వెరైటీలు ఉన్నాయా అందరికీ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా దానివల్ల ఏంటి నువ్వు కొంటున్నావు మీరేం చేస్తావా నువ్వు

ండే డబ్బులతో విసులుబాటు వస్తా ఉంది మీరు ఎక్కడ ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పన్నులు తగ్గాయి పేదవాడికి పేదవాళ్ళందరికి మంచి జరుగుతుంది నువ్వు నువ్వేక్కడ ఉంటావు అమ్మానగర్ శ్రీనగర్లో అమ్మా మీరు ఏం చేస్తారమ్మా హా చేస్తారమ్మా రోజు కూర పని చేస్తారమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా స్కూలు గౌరవనీయులు సహా ఫిరీగా మాట్లాడారు ఇంట్లో మాట్లాడుతున్నాం మరి కొల్లు రవీంద్ర గారు ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా తల్లి కొందరం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా అవి కూడా వస్తాను వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరుగుతుంది కదా ఏ శక్తి బస్సులో తిరగచ్చు ఇప్పుడు ఏమేమి కొంటున్నావు అమ్మా ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు రేట్లో తగ్గిందా జీఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే అలా ఏం చాలా బాగా అసలు రాగానే కూడా బాగా వెల్కమ్ చెప్తారు బాగా చూస్తారు బాగా చూపిస్తారు చాలా బాగా ఉంటుందండి షాప్ మాకు ఎప్పటి నుంచో తెలుసు ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాలు లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సమీక్షేమ కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా నువ్వేం చేస్తావమ్మా ఏమ్మా ఇంట్లో ఉంటామా మేమేం చేస్తారమ్మా ఓకే అమ్మా ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్ మరి మీకు ఇవన్నీ బాగానే ఏంటో బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందండి పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంది ఇప్పుడు అబోవ్ అప్ టు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారా అందుకనే కస్టమర్ ఏంటంటే

దండి ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సేల్ చేస్తావమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా చిన్న షాప్ పెట్టుకోదమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కువ ఉంటావు అమ్మా కాపురం సింగనగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతా ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తా ఉందా ఓకే అమ్మా గుడ్ ఏంటైంలో మీరు ఎంత కస్టమర్సా మీరు ఏం చేస్తారు నీ బాబుగారా కాబట్టి వచ్చేయో బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే బాగా చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తుంది మాకు కూడా ఓకే ముందుకంటే బెటర్గా వ్యాపారాలు జరగడం గానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా అవును సార్ తప్పనిసరిగా మెరుగుపడుతుంది ఇది ఫస్ట్ మంత్ కాబట్టి రానున్న కమింగ్ మంత్స్ లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే దట్స్ గుడ్ మీరు ఏం చేస్తారమ్మా

थैंक यू मां थैंक यू थैंक यू सो मच चल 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 इसको ड्रामा नमस्ते सर थैंक यू बैटल ओके अम्मा ओके थैंक यू सर आई एम शाला बहुतुंदंडी गुड गुड सर शाला बहुतुंदंडी ఏం చేస్తారు మా మీరు మేము షాట్ సర్ మాది బ్యాటిల్ షో బ్యాటిల్ షాట్ అన్ని బాగ జరుగుతాయా అమ్మా బాగ జరుగుతాయా సర్ గుడ్ థాంక్యూ సర్ థాంక్యూ సర్ నమస్కారా నమస్కారం ఏంటమ్మా అన్ని కొన్నావా ఏమేమి కొన్నావమ్మా దీపాలికి అప్పటికి ఇప్పటికి ప్రైసెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా కొంటున్నాను సార్ ఇగో సార్ బూస్ట్ అని బిస్కెట్స్ అని ప్లస్ మాకు ఇప్పుడు జీఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి पर्सेंटे mm. mm. सर टू एटी रुपीस

ఫైవ్ వచ్చేసింది ట్వెల్వ్ ఉన్న నెయ్యి అయ్యి ఫైవ్ వచ్చేసింది ఇప్పుడు ఫైవ్ జీరో రెండు ట్యాక్స్లే ఉన్నాయి దాని దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి జెన్యున్ బెనిఫిట్ వస్తుంది నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది ఎంతమ్మా అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా వాళ్ళు అలా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది బాదం కానీ మిగతా మీ మారు అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా చైతన్యం వచ్చిందా వచ్చింది సార్ మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్లేక వచ్చారు కొద్దిలేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి అని రెగ్యులర్ గా దానివల్ల ఇంకెంత సేవ్ అవుతాము ఎంత సేవ్ అొక్క నెల్లో నాకు తెలసి ఉండాలి ఎంత తగ్గుతుందనుకున్నాం అమ్మా మీరు మీద రెండిమ్మ రెండి 5600 అలా తగ్గుతుంది ఆ 5600 అన్నది మీకు కాల్స్ లా లేరేడానికి పాలమైన పుట్టుపెట్టాలి అది బెస్ట్ ఆప్షన్ కదా కొంచెం కి వెరీ okay, సార్ <laughs>

మాకు మంత్లీ ఒక 500 వరకు సేవ్ అవుతుంది హండ్రెడ్ టు హండ్రెడ్ వరకు సేవ్ అవుతుంది వేరే దానికి యూజ్ చేసుకోవడానికి మెడిసిన్ కి కూడా బాగా ఉందో కదా సార్ మరి జనరేషన్ సార్ సార్ ఇండిపెండెన్స్ ముందు సార్ టోటల్ గా ఇది త్రీ ఇయర్స్ షాప్ త్రీ ఇయర్స్ షాప్ ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ మాది మా మిస్సెస్ అండి మా అమ్మ మిస్సెస్ మా అబ్బాయి మా అమ్మాయి నువ్వు అమ్మ కూడా పని వాళ్ళకి రోజు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు ఫ్రీ బాగా प्लीज थैंक यू थैंक यू वेरी मच थैंक यू थैंक यू अम्मा थैंक यू थैंक यू थैंक यू नमस्कार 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 थैंक यू अम्मा ओके फोटो दी गया थैंक यू నమస్కారాగ మే బి స్టార్టింగ్ ఏ

నా తాను ఒక ప్లాన్ మనం మార్క్స్ చూపించడానికి లైన్లో నిలబడతాం కదా ఫస్ట్ మార్క్స్ చూపించడానికి అన్నీ నిలబడతాడు అక్క దాని తు ఎందు ఇప్పుడు ఎందుకు నిలబడి మార్క్స్ చూపించడానుకో డాడీ కోపం లేచి పిచ్చి పడుతుంది అదే నేను ఎక్కడ ఉన్నా తర్వాత ఇంకెవరు ఉండరు కదా ఇంకా గిఫ్ట్ కొడతారు నీ మధ్యలో అని ఆ మార్క్స్ ఇచ్చి మూడు సెన్స్ తర్వాత నాది నా మార్క్స్ చూస్తే డాడీ ఎట్లయినా గిఫ్ట్ కొట్టి కానీ నువ్వు ఉంటావు లేట్ చేయకుండా జల్దీ కంప్లీట్ చేస్తా ఒకవేళ ఒకవేళ అవలేదు అనుకో మమ్మీ ఇప్పటికే కలిసి అన్నం ఎడే అండి తగలానండి అని అంటూ ఈ తిరుమల చంద్ర చూపించి కదా మంచి సేనం పద

ఒక్క నైన్టీ నైంటీ నైన్లో అవుట్ అయినప్పుడు ఇంటికి వచ్చి తెగవీసుకున్నా ఎందుకంటే పెండూలకరు జీరోలు అవుట్ అయినప్పుడు ఎవరు ఫీల్ అవ్వడు రెండు తొమ్మిది మీద అవుట్ అయితేనే ఫీల్ అవుతారు ఎందుకంటే వందల తీసుకట్ మంచి జీవిత కాదు అంటే ఎంత చెప్తారా వందలు రెడీ డాడీ గారు నైన్టీ నైన్ ఇయర్స్ అండ్రు

గెలికినట్టు రైటింగు చూడు ఎంత వచ్చినాయి హండ్రెడ్ వచ్చినాయి డాడీ అమ్మాయి ఎవరో తెలుసా సృజన గవర్నమెంట్ స్కూల్ మా స్కూలే